ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. సరస్వతీ నదీ పుష్కర యాత్రలో భాగంగా, దానితో పాటుగా జరుగుతున్న చారుధామి యాత్రలో భాగంగా యమునోత్రి పూర్తి చేసుకుని గంగోత్రికి వెళ్ళే మార్గంలో ఉత్తరకాశీ క్షేత్రాన్ని ఇవాళ ఈ వీడియోలో మీకు చూపించబోతూ ఉన్నాం. అతి పురాతనమైనటువంటి క్షేత్రాలలో ఉత్తరకాశీ ఒకటి. ఇందులో శ్రీ కాశీ విశ్వనాథ స్వామి వారి ఆలయం మనకు కనబడుతుంది. ఇది కూడా గంగానది ఒడ్డున ఉంటుంది. కానీ ఇక్కడ ఈ గంగానదిని భాగీరథి అని పిలుస్తూ ఉంటారు. కాశీలో గంగా అంటాం, ఇక్కడ భాగీరథి అని పిలుస్తాం. ఈ ఆలయం చుట్టుపక్కల అనేక పర్వతాలతో ఈ భాగీరథి నది యొక్క అందమైనటువంటి ప్రవాహంతో చాలా ఆకర్షణీయంగా ఈ పట్టణం అంతా కనబడుతూ ఉంటుంది. చార్ధామ్ యాత్రలో ఈ ఉత్తరకాశీ, ఈ కాశీ విశ్వనాథ దర్శనం కూడా చాలా ప్రధానమైనటువంటి ఆ క్షేత్రంగా అందరూ భావించి దీన్ని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ క్షేత్రాన్ని పరశురాముడు ఈ క్షేత్రాన్ని నిర్మించాడు అని మనకి ఇక్కడ చరిత్ర చెబుతూ ఉంది.
పరశురామ నిర్మితమైనటువంటి ఆలయం అనంతరం మరలా కాస్త దానికి అవాంతరాలు ఏర్పడిన తర్వాత, కొద్దిగా ఇబ్బందులు వచ్చిన తర్వాత 1857లో సుదర్శన్ షా ఆ రాజుగారి భార్య అయినటువంటి ఖనేటి మహారాణి మరలా దీన్ని నిర్మించారని చరిత్రలో మనకు చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఈ పూర్వం పరశురాముడు నిర్మించిన ఆలయపీఠం మీదే ఆ రాణిగారు దీన్ని నిర్మించడం అనేటువంటిది జరిగింది. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి చరిత్రలో కొన్ని కొన్ని ఆ పురాణాల్లో కనబడుతున్న మాటల ప్రకారంగా శివుడు దీన్ని కలియుగంలో, ఇప్పుడు మనకి ప్రథమ భాగం జరుగుతోంది, కలియుగంలో రెండవ భాగం ఏర్పడినప్పుడు కాశీక్షేత్రాన్ని మించినటువంటి ఖ్యాతి ఈ ఉత్తర కాశీ క్షేత్రానికి ఏర్పడుతుందని, శివుడు దీనికి అంత వైభవాన్ని కలియుగం రెండవ భాగంలో ఈ ఉత్తర కాశీ క్షేత్రానికి ఆయన అందిస్తాడని చెబుతూ ఉంటారు. అంతేకాకుండా ఇంకొక నానుడి కూడా ఉంది. ఈ కాశీక్షేత్రం శిథిలమైనప్పుడు ఆ కాశీ విశ్వనాథుణ్ణి తీసుకొచ్చి ఈ ఉత్తరకాశీ ఆలయంలో ఉంచుతారు అని. అంటే లెక్క ప్రకారం మనకి కాశీ అజరామర క్షేత్రం. ఆ కాశీ అనేటువంటిది ఎల్లవేళలా శాశ్వతంగా ఉండేటువంటి క్షేత్రం అని, ప్రళయకాలంలో కూడా కాశీని పరమేశ్వరుడు తన త్రిశూలం మీద నిలబెట్టి కాపాడతాడని మనకి పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ వీళ్ళు వాడుగ్గా చెప్పే మాట, కాశీ శిథిలమైన తర్వాత ఆ కాశీక్షేత్రంలో ఉన్నటువంటి ఆ విశ్వేశ్వరుడు ఇక్కడ ఉత్తరకాశీలో పూజలు అందుకుంటాడు అని చెప్పని వారు ఒక కొన్ని మాటలుగా వాళ్ళు చెబుతూ ఉంటారు. సరే, ఇక్కడ ఉన్నటువంటి నానుడి ఆ ప్రకారంగా ఉంది. ఏది ఏమైనా అందరూ తప్పకుండా ఈ చారుధామ యాత్రలో వాళ్ళందరూ కూడా తప్పకుండా వెళ్ళవలసినటువంటి, దర్శించవలసినటువంటి క్షేత్రం ఇది. ఇంతేకాదు, ఈ ఉత్తరకాశీకి ఇంకొక ప్రాధాన్యం కూడా ఉంది. మనందరికీ తెలుసు, చిరంజీవి అయినటువంటి మార్కండేయుడిని ఆ ప్రాణాలు తీయడానికి ఆ యొక్క యముడు వచ్చినప్పుడు యముణ్ణి కూడా నిరోధించి ఆ శంకరుడు మార్కండేయుడికి అమరత్వాన్ని ఇవ్వడం మనకు తెలుసు. అటువంటి ఆ సంఘటన జరిగింది కూడా ఇక్కడ ఈ ఉత్తరకాశీ క్షేత్రంలోనే అని ఇక్కడ పురాణాలన్నీ మనకు చెబుతున్నాయి. ఈ మార్కండేయ మహర్షి అర్చించిన మార్కండేయ మహర్షి శివుణ్ణి కౌగిలించుకుని ఉండగా యముడు అతన్ని సంహరించడానికి వస్తే ఆ శివలింగంలోంచి శంకరుడు ప్రత్యక్షమై యముణ్ణి అడ్డగించినటువంటి ఆ శివలింగం కూడా ఈ యొక్క ఉత్తరకాశీలోని ఈ ఆలయంలోనే చెబుతారు. ఈ ఆలయంలో ఈ యొక్క శివలింగం చాలా నిడివితో చాలా పెద్దగా మనకి కనబడుతూ ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది ఈ క్షేత్రంలోని శివలింగం.
మనకి మన రెండు చేతులతో శివలింగాన్ని ఒక్కసారి అలా చూసినా, అక్కడ పట్టుకోవడానికి ప్రయత్నించినా మనకి అందనంత సుమారు 56 సెంటీమీటర్ల ఎత్తు ఉండి కొద్దిగా దక్షిణం వైపుకు ఉండి ఉంటుంది. చాలా అద్భుతమైన శివలింగం ఈ ఉత్తరకాశీలో. ఇదే చోట ఇంకొక విశేషం ఉంది, శక్తి ఆలయం. పార్వతీ అమ్మవారి శక్తిగా ఇక్కడ అందుకుంటూ ఉంటుంది. ఈ ఉత్తరకాశీ ఈ శంకరుడు ఆలయానికి ఎదురుగుండానే ఒక పార్వతీదేవి ఆలయం ఉంది, శక్తి ఆలయం అంటారు. ఇందులో విశేషం ఏంటంటే 90 సెంటీమీటర్లు కింద ఆ త్రిశూలం ఉండేటువంటి భాగం 6 మీటర్ల ఎత్తు, సుమారుగా మొత్తం ఒక 24 అడుగుల ఎత్తుతో పెద్ద త్రిశూలం ఉంటుంది. దీన్ని అమ్మవారు రాక్షస సంహారానికి ఆ జగన్మాత స్వయంగా ఉపయోగించిన త్రిశూలం అని చెప్తారు. పురాతన ఈ ఉత్తరాఖండ్ పురాతన అవశేషాల్లో పురావస్తు శాఖ వారికి లభించిన అద్భుతమైన ఒక వస్తువుగా దీన్ని చెబుతూ ఉంటారు. అది కూడా ఉత్తరకాశీ శివాలయంలోనే ఉంది, శక్తి ఆలయం అంటారు. చాలా అద్భుతమైన త్రిశూలం. దాన్ని మీకు దీంట్లో ఆ చివర ఆ పటాన్ని దీంట్లో పెట్టడం జరుగుతుంది, చూద్దురు కానీ. కాబట్టి ఆ త్రిశూలం మీద ఇండో టిబెటన్ యొక్క శాసనాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతిరోజు ఈ భాగీరథికి హారతిని ఇస్తూ ఉంటారు. మా పుణ్య విశేషం వల్ల అనుకోకుండా ఆ సమయానికి మేము అక్కడికి చేరుకోవడం, ఆ హారతిలో పాలు పంచుకోవడం జరిగింది. ఆ గంగా అమ్మవారి ప్రసాదంగా అక్కడి పండితుల చేత ఆ గంగా అమ్మవారి ప్రసాదాన్ని చిరుసత్కారంగా అక్కడ మేము పొందడం జరిగింది. ఆ సమయంలోనే మన కృష్ణ యజుర్వేదీయ ఘన కూడా స్వామివారికి అక్కడ మేము పఠనం చేయడం జరిగింది.
जी, आंध्र से आए हैं। मैं गंगा आरती समिति की ओर से उनका बहुत बहुत अभिनंदन करता हूँ, बहुत बहुत वंदन करता हूँ पूज्य संत चरण का। आपको गंगा आरती की समिति की ओर से बहुत बहुत अभिनंदन, बहुत बहुत वंदन। राजीव आप सभी एक बार बोले गंगा मैया की। बहुत अभिनंदन, बहुत वंदन, स्वागत। और आइए 1 मिनट का संकीर्तन और उसके बाद प्रसाद वितरण। आरती आपके पास आ रही है इधर से और इधर भी आरती आ रही है। जो कोई भी माँ भगवती गंगा की इस दिव्य आरती के संग लिए अपने दान राशि समर्पित करना चाहे, डोनेट समिट।
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే సంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ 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 మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే చ నమో నమస్తే చ నమః శంకరాయ శంకరాయ నమస్తే చ నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మజస్కరాయ మజస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మజస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మజస్కరాయ మజస్కరాయ చ మజస్కరాయ చ మజస్కరాయ చ మజస్కరాయ చ మజస్కరాయ చ మజస్కరాయ మజస్కరాయ చ నమో నమశ్చ మజస్కరాయ మజస్కరాయ చ నమః మజస్కరాయేతి మయః కరాయ చ నమో నమస్తే చ నమః శివాయ శివాయ నమస్తే చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ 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 చ నమః.
मैं पूज्य संत चरण का, पूज्य विप्र देव का श्री चरणों में नमन वंदन करता हूँ।
అలా ప్రకారంగా ఆ విశ్వనాథుని దివ్య కటాక్షం వల్ల భాగీరథి దివ్య హారతి సమయంలో మన కృష్ణ యజుర్వేదాన్ని పఠించే అవకాశం మాకు ఆ పండితులు మాకు అవకాశాన్ని ఇచ్చారు. అక్కడ శుక్ల యజుశాఖ ప్రకారంగా అక్కడ వేద పఠనాలు జరుగుతూ ఉంటాయి. మన వేదాన్ని కూడా అక్కడ మనం వినిపించాం. ఇక్కడ మనకి ఉత్తరకాశీలో ప్రధానంగా కాశీ విశ్వనాథుడి ఆలయం, అందులోనే ఉన్నటువంటి శక్తి ఆలయం, అందులోనే ఉన్నటువంటి సాక్షి గోపాలుడి యొక్క ఆలయం, ఇవన్నీ ఆ దేవాలయంలో చూడవలసినవి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ గంగాహారతి తప్పకుండా చూడవలసినది. ప్రతిరోజు సాయంత్రం 6:30కి గంగాహారతి ప్రారంభమవుతుంది.
అలాగే ఇక్కడే గంగాదేవి ఆలయం ఒకటి ఈ గంగాహారతి ఇచ్చే ప్రదేశానికి కొద్ది దూరంలో ఉంది. ఆ గంగాదేవి ఆలయాన్ని కూడా అందరూ సందర్శించవలసినది. అలాగే ప్రతినిత్యం 7:30కి ఈ ఉత్తరకాశీ విశ్వనాథుని ఆలయంలో శివుడికి హారతి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చాలా విశేషంగా ఉంటుంది అది కూడా. కాబట్టి అందరూ 7:30కి రాత్రి వేళ శివుడి యొక్క హారతిని కూడా దర్శించవచ్చు. అలాగే ఉత్తరకాశీలో దర్శనం సుమారుగా లైన్ ప్రకారంగా వెళ్ళవలసి ఉంటుంది. ఎప్పుడూ కొంచెం రష్గానే ఉంటుంది. ఒక గంట సమయం పడుతుంది. కానీ చాలా సులభంగానే దర్శనం అవుతుంది. లైన్ మాత్రం ఉంటుంది. ఒక గంట సమయం వేచి ఉండవలసి ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఆలయం, తప్పక అందరూ దర్శించి తరించండి. ఇక్కడి నుంచి గంగోత్రి ప్రయాణం ఈ దర్శనం తర్వాత ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి గంగోత్రికి 100 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అందువల్ల మధ్యలో తప్పకుండా ఉత్తరకాశీలో ఇక్కడ స్టే చేస్తూ ఉంటారు అందరూ కూడా. ఇక్కడి నుంచి మర్నాడు గంగోత్రికి ప్రయాణం ప్రారంభమవుతుంది. ఈ గంగోత్రి దర్శనానికి వెళ్ళే ప్రతివారు తప్పక ఆగి దర్శించే క్షేత్రం ఉత్తరకాశీ. మనం ఎలా అయితే మన వైపు ఈ కాశీతో సమానంగా పవిత్రమైన శివక్షేత్రాలు మనకి ఏదున్నా, మనకి ఉదాహరణకి ద్రాక్షారామం ఉందంటే ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీగా ప్రసిద్ధి అని చెబుతాం. అలాగే మనకి కొన్ని కొన్ని విశేషమైన క్షేత్రాలు ఇది కాశీ అంత ప్రసిద్ధి, దీన్ని దక్షిణ కాశీ అంటారని చెప్పుకుంటాం మనం. అలాగే ఇక్కడ కాశీ క్షేత్రానికి ఉత్తరం పక్క ఇది ఉండడం వల్ల దీన్ని ఉత్తర కాశీ అని విశేషంగా పిలుస్తూ ఉంటారు. అటువంటి ఆ భాగీరథిగా పిలువబడే, ఎందుకంటే భగీరథుడు తీసుకురావడం వల్ల ఏర్పడినది కాబట్టి భాగీరథి అంటారు. ఈ గంగా అవతరణ గురించి విషయాలు మనం గంగోత్రి ఆ వీడియోలో మనం మిగతా విషయాలు తెలుసుకుందాం. త్వరలోనే ఆ గంగోత్రికి సంబంధించిన వీడియోతో మరలా మీ ముందుకు వచ్చి కలుస్తాం. జై శ్రీమాత, జై జై శ్రీమాత.